Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీకు నిజాలు మాట్లాడుతుంటే కొంతమందికి పుండు మీద కారం జల్లినట్లుగా ఉంటుంది. ఓకే, ఎందుకు చెబుతున్నానంటే నేను ఈ ముందున్న వీడియోలో చాలా స్పష్టంగా మీకు చెప్పాను. కర్నూలు జిల్లాలోనే, పేరేది కూడా ఏం చెప్పలా, ఒక కర్నూలు జిల్లాలోనే ఎందుకు ఇలా జరుగుతుంది. సో మిగతా జిల్లాలో కూడా ఇలాగే జరిగినాయి. నేను మీకు మిగతా జిల్లాల్లో జరిగినటువంటి పరిస్థితి గురించి కూడా చాలా స్పష్టంగా వివరించాను. కొంతమంది నమ్మలా. ఓకేనా? ఇప్పుడు మీరు కర్నూలు జిల్లాలో ఎస్జిటి ర్యాంకు నంబర్ 24,596. ఓకే, 24,596. ఎస్సీలో ఉన్నటువంటి కేటగిరీ 2, ఎస్సీలో ఉన్న కేటగిరీ 2లో ఉన్నటువంటి మరి అక్కడ మేల్ క్యాండిడేట్. ఇప్పుడు నేను ఈ విషయంలో చాలా స్పష్టంగా అభ్యర్థుల్ని అయితే కనుక అసలు తప్పుపట్టే ప్రసక్తే లేదు. అభ్యర్థులకి ఏం తెలుసు ఫస్ట్, అర్థమైందా? అభ్యర్థుల్ని మనం తప్పు పట్టట్లా. ఇక్కడ ఒకవేళ సెకండరీ మీరు అవుట్ ఆఫ్ మీరు ఏది ఆలోచించుకుంటే అది ఆలోచించుకోండి. నేను ఆ విషయాల గురించి సో వాళ్ళు కావాలని వాళ్ళకే వచ్చింది ఇది వచ్చిందని నేను మీకు చెప్పట్లేదు. ఇక్కడ 24,000 ర్యాంకుల నుంచి ఏమంటే ఇంచుమించుగా ఒక ఎస్సీలో ఉన్నటువంటి అక్కడ 68-70 మార్కులు ఉన్నా కానీ ఏమి రాలా కాల్ లెటర్స్. బీసీబీలో కూడా దాదాపుగా 73-75 మార్కులు కూడా రాలేదు. కానీ ఒక బీసీ మహిళకు, నేను ఒక బీసీ మహిళకు కూడా అది చెప్పాను, 72 మార్కులు పిలిచారు, ఆ ముందున్న 75 మార్కులు కూడా పిలవలేదు అని కూడా చెప్పాను. కానీ అభ్యర్థులకైతే ఇక్కడ వాళ్ళకి తెలుసును, నేను చెప్పట్లేదు, కానీ అభ్యర్థులకు సంబంధించింది కాదు. కానీ వాళ్ళ కాల్ లెటర్ సంతోషం. ఇప్పుడు నాకు వచ్చినా నాకు 10 మార్కులు వచ్చినాయి, 10 మార్కులు వచ్చినా నాకు కాల్ లెటర్ వచ్చిందంటే కనుక నేను పరిగెత్తుకుని వెళ్తాను కదా. సో అక్కడ ఆ వ్యక్తులకు వచ్చినాయి. కానీ ఇది అధికారుల లేదు టెక్నికల్ ఇది. సో ఎందుకు జరుగుతుంది, ఇది జరగడానికి కారణం ఏంటి? సో కేవలం వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు కానీ ఇవన్నీ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, మీకు తెలుసా. 29వ తారీఖు అంటే నిన్న వెరిఫికేషన్ కూడా అయిపోయింది. మీరు అర్థం చేసుకొని చాలామంది అంటే నేను విషయాలు చెప్తుంటే కొంతమంది నాకు కాల్ చేసి పర్సనల్గా కూడా కాల్ చేసి మొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోలు మానేయండి సార్ అని అడుగుతున్నారు. నేనైతే అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా వాళ్ళు వీళ్ళు అనుకో, నేను చాలా సీరియస్గానే ఉంటాను. రత్నం సార్ అంటే ఏదో సరదాగా అనుకోకండి, చాలా సీరియస్గా ఉంటుంది, అదేనా? సో ఇప్పుడు టాప్ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళు ఒక ఎత్తు, కానీ ఇది ఎందుకు జరుగుతుంది?
విద్యాశాఖ అయినా నారా లోకేష్ గారైనా ఇప్పుడు నా హయాంలో నేను మంచిగా నేను ఇచ్చాను అని వారు చెప్పుకోవాలనుకుంటే ఈ 16,000 మంది కలిగినటువంటి అభ్యర్థుల మార్కులు ఆ జిల్లాల వారీగా కటాఫ్లు ఎందుకు పెట్టలేదు? ఇప్పటి వరకు ఎందుకు పెట్టలేదు? అయిపోయిన తర్వాత ధ్రువపత్రాల పరిశీలన అయిపోయిన తర్వాత ఇద్దాములే అనుకుంటే, ధ్రువపత్రాల పరిశీలన అంతా కూడా అయిపోయిన తర్వాత ఇద్దాములే అనుకుంటే ఇప్పుడు ఇక్కడ అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే రోస్టర్లో పిలవలేదు. సో నాకు కడపలో అనుకుంటా బహుశా ఒక అతను పెట్టాడు, నేను బీసీఏ కేటగిరీ బీసీఏలో నాన్ లోకల్లో రెండో వ్యక్తిని, 15 పోస్టులు ఉన్నాయి, నాకు రాకుండా తర్వాత వాళ్ళకి వాళ్ళు ఎందుకు పిలిచారండి? ఇది మనం చెబుతున్నామండి, నేను అభ్యర్థుల గురించి చెబుతున్నాం. ఇప్పుడు మళ్ళా దీనికి సంబంధించి ప్రభుత్వం దీని మీద వెరిఫై చేయకపోతే చాలామంది అభ్యర్థులు 7-8 సంవత్సరాల నుంచి కష్టార్జితం, వాళ్ళు కష్టపడి చదివినటువంటిదంతా కూడా వ్యర్థమైపోతుంది. సో ప్రభుత్వం ఒకసారి ఇక్కడ ఆలోచన చేయాలి, అభ్యర్థుల గురించి ఆలోచన చేయాలి. ఓకే, ఇక్కడ ర్యాంకులు, కట్ ఆఫ్లు, మార్కులు ఇవన్నీ పెడితేనే అభ్యర్థుల్లో ఉన్నటువంటి పారదర్శకత అనేది అప్పుడు బయటకు వస్తుంది. లేకపోతే చాలామందికి ఇంకొక విషయం చెప్తాను వినండి, చాలా క్లియర్గా చెప్తున్నా నేను, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేది ఏంటంటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని క్వశ్చన్ చేయకుండా, వీటిని అడగకుండా మనం ముందుకెళ్ళిపోయి ఇంకో DSC కానీ ముందుకెళ్ళిపోయామనుకో, ప్రభుత్వానికి ఉన్న ఆధారం ఏంటో తెలుసా? ఇదిగో గత ప్రభుత్వంలో గత నోటిఫికేషన్లో ఇదే మేము ఫాలో అయ్యాం, ఇవే గైడ్లైన్స్ ఫాలో అయ్యాం, యాజ్ ఈజ్గా మేము ఇదే ఇచ్చాం, కాబట్టి ఇది కోర్టులో సవాల్ చేయడానికి లేదు అనడానికి కూడా ఆధారం లేదు. తెలుసా మీకు? చాలామందికి తెలియదు. టెట్లో నార్మలైజేషన్ అంటే ఓకే, సో కొంతమంది యాక్సెప్ట్ చేశారు కాబట్టి చెప్తున్నా. కానీ DSCలో ఇది జాబ్ వచ్చేది. ఒక్క మీరు ఆలోచించండి మిత్రులారా, ఒక్క అర్ధ మార్కు, పావు మార్కు డెసిమల్స్లో కూడా ర్యాంకులు తారుమారైపోయినాయి వాళ్ళ, అవునా కదా? ర్యాంకులు తారుమారైపోయినాయి. సో నేను ఎప్పుడు కూడా ఒకటేనండి, అభ్యర్థుల వైపు నేను మాట్లాడుతున్నాను, వారి సమస్యల గురించి మాట్లాడుతున్నాను అంతే. అంతేగాని మీరు ఎవరో తప్పుగా మీరు వాళ్ళ ఇష్టం, what ever maybe వాళ్ళు ఏం మాట్లాడుకున్నా నేను దాని గురించి ఏమీ క్వశ్చన్ చేయను. అదే ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఆల్రెడీ గ్రూప్ ఉందండి. నేను ఈరోజు ఉదయం నుంచి నేను చూస్తున్నా మిత్రులారా, నాది కేవలము నా వాట్సాప్ గ్రూప్ అండి. వాళ్ళకి జాబ్ రావాలని ఉద్దేశం అంతే. సో నా బ్యాచ్లో 38 మందికి వచ్చినాయి. నువ్వు పలానా ఏ ఇన్స్టిట్యూట్, నువ్వు లక్షలు తీసుకున్నావా? నేను ఎవరి దగ్గర కూడా, మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరి దగ్గర కూడా 3000 బిలో, అది కూడా గ్రూప్ ఛార్జెస్ అంతేగాని నాకేమీ కాదు, కేవలం గ్రూప్ ఛార్జెస్ అంతే. GST అది నాదంతా కూడా గూగుల్కి లింక్ అయి ఉంటుంది.
అంటే వీళ్ళ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళని అంతలా ప్రిపేర్ చేస్తున్నారంటే మీరు ఆలోచన చేసుకోండి, ఇప్పటికీ ఆలోచించండి, తప్పేం కాదు కదా. ఇక్కడ మీకు ఇన్ని విషయాలు చెప్తున్నాను. గ్రూప్లో నేను ఉదయం నుంచి నండి ఇంగ్లీషు గ్రామర్ ప్రాక్టీస్ పెట్టాను 150 మార్కులు, ఆఫ్టర్నూను తెలుగు గ్రామర్ పెట్టానండి 100 మార్కులు. సో ఇప్పుడు ఈరోజు మళ్ళా సైకాలజీలో ఉన్నటువంటి ఇండివిజువల్ అంటే మనకి వ్యక్తిత్వం యొక్క లక్షణాలలో నుంచి వైకల్యాల నుంచి 50 క్వశ్చన్స్, 40 క్వశ్చన్స్ అండి. సో అందులో అభిరుచుల నుంచి మళ్ళీ ఓ 40 క్వశ్చన్స్, అలా ఒక్కొక్క సబ్ టాపిక్స్ నుంచి కూడా అద్భుతంగా పెట్ట. మీకు ఎవరు ఇలా పెట్టరు. తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో హిందీ వాళ్ళకి హిందీ సపరేట్. మీకు ఇంత ఎందుకు చెప్తున్నా అంటే నా గ్రూప్ మీద కూడా నేను కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. జనరల్ స్టడీస్ వాళ్ళకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి అది పెడతాను. అంటే నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా, కొంతమంది విపరీతంగా కాల్స్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నా. మరి కొంతమంది కోర్టులో కేసు వేసేద్దాం సార్ అని ఆల్రెడీ వేసిన కేసులు ఉన్నాయి. అక్కడ డాట్స్ కేసు అలాగే ఉంది, కీ షీటు కీకి సంబంధించినటువంటిది రెస్పాన్స్ షీట్స్ అంటాం, అవి అలాగే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మీకు సో నార్మలైజేషన్ మెయిన్ కేసు అలాగే ఉంది. ఇవి చాలామందికి పూర్తి స్థాయిగా వీటి మీద అవగాహన లేకుండా ఉన్నారు. మేము మాట్లాడుతుంటేనేమో మీరు చేయకండి, నార్మలైజేషన్ గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, ర్యాంకుల గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మా కర్నూలు గురించి మీరు మీ కర్నూలా రాష్ట్రంలో ఒకడు కాదే, ఎవరితో అయినా పెట్టుకో, ఈ రత్నం గారితో పెట్టుకోబాక. సో ఇప్పుడు మీరు ఆలోచించండి, కొంతమంది ప్రబుద్ధులు యూట్యూబ్లో ఉన్నారు కదా, నేను వాళ్ళ గురించి చెప్తే ఓ ఫీల్ అయిపోతారు, కానీ ప్రబుద్ధులు ఉన్నారు. అసలు ఎక్కడ ఈ DSCలు ఎక్కడా తప్పిదం లేదు, జరగలేదు అన్నటువంటి ప్రబుద్ధులు. మరి మీరు అలాంటి ఛానల్స్ని ఎందుకు వెనకేసుకొస్తున్నారు నాకు అర్థం కావట్లేదు ఇప్పటికైనా. లాస్ అయింది నువ్వే అర మార్కుతో, అర్థమైందా? అర మార్కుతో, పావు మార్కుతో, డెసిమల్స్తో లాస్ అయింది నువ్వే. ఇప్పుడే నువ్వు అర్థం చేసుకో, ఆలోచన చేసుకో, లేకపోతే ఇంకా అంతా కూడా నెత్తిని సెంగేసుకో, చేసేది ఏమీ లేదు.